శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారి జీవితంలో రాబోయే మూడు రోజుల్లో అద్భుతాలు జరగబోనున్నాయి. కానీ ఒక ద్రోహి అడ్డుపడుతూ ఉన్నాడు. ఇప్పటికీ కూడా మీ ఇంట్లో ఆ ద్రోహి తిరగడం జరుగుతుంది. కాబట్టి వెంటనే అతన్ని మీ ఇంటి నుండి వెళ్ళగొడితే అప్పుడు మాత్రమే మీరు మీ యొక్క జీవితంలో మూడు అద్భుతాలను చూస్తారు. ఇంతకీ అసలు ఆ ద్రోహి ఎవరు? ఆ వ్యక్తి వల్ల మీకు రావాల్సిన అద్భుతాలు ఏ విధంగా ఆగిపోతూ ఉన్నాయి? అలాగే మీ జీవితంలో జరగాల్సినటువంటి శుభకార్యాలు ఏ విధంగా జరగకుండా మధ్యలో ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఇక ఆ ద్రోహి మీకు ఎందుకు ఈ విధంగా అడ్డుపడుతూ ఉన్నాడు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క వృషభ రాశి రెండవ రాశి. వృషభ రాశి వారు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు. కానీ వీరు చాలా సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే వీరు అంత తొందరగా ఎవ్వరికీ అర్థం కారు. వృషభ రాశి వారు చేసేటటువంటి పనులు, వారి ప్రవర్తన ఎదుటి వారికి భయాన్ని కలిగించే విధంగా ఉంటాయి. కానీ వీరు ఏ పని చేసినా కూడా అందులో మంచి ఫలితాలనే, మంచి లాభాలనే ఎదుటి వారికి కలిగేలా చేస్తారు. వీరు కూడా లాభపడతారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైనా ప్రేమిస్తే అస్సలు విడిచిపెట్టారు. అది బంధమైన, స్నేహమైన. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు వారి జీవిత భాగస్వామితో చాలా అన్యోన్యంగా, ఆనందంగా ఉంటారు. అలాగే వీరికి చిన్న పిల్లలంటే ఎంతో ప్రాణం. ఇక వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ నవంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీల్లో వీరి జీవితంలో మూడు అద్భుతాలు వీరు చూడబోతూ ఉన్నారు. అది నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ నిజం. కానీ అందుకు ఒక ద్రోహి మీకు అడ్డుపడుతూ ఉన్నాడు. ఆ ద్రోహి ఇప్పటికీ మీ ఇంట్లో తిరుగుతూ ఉన్నాడు. మీరు వెంటనే అతన్ని ఇంటి నుండి బయటకి వెళ్ళగొట్టండి. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరంటే కనుక మీరు అతన్ని గుట్టిగా నమ్మే మీ చిన్ననాటి స్నేహితుడు. అవును, మీరు వింటున్నది నిజం.
ఆ ద్రోహి మీరంటే ఎంతో ప్రేమ, అనురాగం, అభిమానం, ఆప్యాయత ఉన్నట్లుగానే పైకి నటించే మీ ప్రాణ స్నేహితుడు. చిన్ననాటి నుండే ఏదో ఒక విషయంలో మీ పైన కక్ష కట్టాడు. ఆ విషయం మీకు అస్సలు తెలియదు. దానితో మీ యొక్క ఎదుగుదలను చూడలేని ఆ చిన్ననాటి స్నేహితుడు అంటే ఆ ద్రోహి మీ జీవితంలో జరగబోయే శుభ ఫలితాలను తప్పకుండా అడ్డుపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ ద్రోహిని వెంటనే మీ ఇంటి నుండి బయటకు వెళ్ళగొట్టడానికి ప్రయత్నమైతే చేయండి. అప్పుడే మీరు మీ జీవితంలో కొన్ని అద్భుతాలను ఖచ్చితంగా చూస్తారు. ఇక వృషభ రాశి వారి యొక్క లైఫ్లో మీకు నష్టాన్ని కలగజేస్తే మీ ఫ్రెండ్ వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఆ ద్రోహి వెళ్ళిపోయిన తర్వాత మీరు తప్పకుండా మీ జీవితంలో మూడు అద్భుతాలనైతే చూస్తారు. అవును, ఆ ద్రోహిని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టిన వెంటనే మీరు చేసే ప్రతి ఒక్క పనిలో మీకు విజయంతో పాటు మంచి ఆదాయం కూడా లభిస్తుంది. ఇక మీరు ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలు కొనుగోలు చేయడానికి ఎంతో కాలంగా సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ యొక్క వృషభ రాశి వారికి ఇంతకంటే మంచి సమయం రాదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరైతే ఈ నవంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీల్లో ధన, వస్తు, బంగారం, వాహనాలను కొనుగోలు చేయొచ్చు. అదేవిధంగా వృషభ రాశి వారికి జీవితంలో జరగబోయే అద్భుతాలు ఈ సమయంలో జరగాలంటే మీ ఇంట్లో తిరుగుతున్న మీరు అతిగా నమ్మిన మీ స్నేహితుడిని వెంటనే మీ ఇంటి నుండి వెళ్ళగొడితే అప్పుడే మీ లైఫ్లో మూడు అద్భుతాలను చూస్తారు. ఇక మీకు రాబోయే రోజుల్లో అంత శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.